ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మరియు మన ప్రీతమ ఎమ్మెల్యే
గారు వారి సతీమణి మరి మన కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు కరకమలం మీదుగా వారి చేతుల మీదుగా ఇప్పుడు భూమి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఆ భూమి పూజలో వారు దానికి శంకుస్థాపన
వరుణోభవన్ దేవో బృహస్పతి
ఏం కాదు కానీ.
వాయుం దేవతానాం అసురగ్రమింద్రస్య పుంసముత్స బృహద్యసోనామ వివాహేమ అమోర్జాయేషం స్వస్య జయం మనస్ మహద్భూతం వాయుం దేవత బృహద్యసో నామ వివాహేమ. స్వస్తి నో వినీతాం స్వస్తి నాభగ స్వస్తి దేవిది నర్మణః స్వస్తి దేవతానాం స్వస్తి నో వినీతాం స్వస్తి నాభగ స్వస్తి దేవి నర్పణః స్వస్తి భూషాసు రోదదాతు స్వస్తి ద్యావా పృథివీ బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయే వైశ్వానరోమసరగ్ని స్వస్తయే. అగ్నియాగుభంద్రవేదోపాస్తాః భవంతు యాసాం.
అందరూ కరతాళ ధ్వనులతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
దగ్గరికి స్వాగతం పలకాల్సిన కార్యక్రమం ఇది. శేష గారు.
చేసుకున్న ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు కూడా కలిసి ముందుకు వస్తే అందరి ఆత్మతో వాళ్ళు ఇచ్చినటువంటి ఆత్మ.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కైలాస భూమి కమిటీ సభ్యులకి, అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మనం ఎలక్షన్ టైంలో ఎక్కడ క్యాంపెయిన్ పోయినా ఈ కైలాస భూములు సమస్యలు నాకు ఎక్కువగా కనిపించేవి. ప్రతి దగ్గర కూడా శ్మశానానికి స్థలం లేకనో, స్థలం ఉంటే గోడలు లేకనో, గోడలు స్థలం అన్ని ఉంటే కర్మకృతులు చేసుకోవడానికి భవనాలు లేకనో, ఇలాగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి నాకు చెప్పడం జరిగింది. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా మనం ఈ శ్మశానాలు పునరుద్ధరించడానికి ఎక్కడైతే కాంపౌండ్ వాల్స్ లేవో, ఎక్కడైతే స్థలం లేదో, ఎక్కడైతే ఇక కర్మకృతు భవనాలు లేవో వాటికన్నిటికి కూడా చాలా దగ్గర మన ఎంపీ గారి సహకారంతో సిఎస్ఆర్ ఫండ్స్ అయితేనేమి, ఎంపీ లాడ్స్ అయితేనేమి, ఏదో ఒక దాంతో మనం వాటిని చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఉన్న ఈ శ్మశానం పక్కనే ఉన్న ఈ స్థలంలో కర్మకృతువులు భవనానికి ఎంపీ గారు ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఇది ప్రస్తుతానికి మనం కర్మకృతువుల భవనంగా నిర్మించుకుంటున్నాం. పార్థివ దేహాలకి ప్రత్యామ్నాయంగా మనం వేరే ఇంకెక్కడన్నా చూసి దాన్ని తర్వాత మనం అందరి సహకారంతో మనం ఎక్కడ పెట్టుకోవాలో చూసుకొని మళ్ళీ దాన్ని కూడా మనం వేరే విధంగా నిర్మించుకుంటామని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. బుచ్చిరెడ్డిపాలెంలో మనం ఎన్ని రోడ్స్ వేసుకున్నామో, ఎక్కడైతే లైట్స్ లేవో అవన్నీ వేయడం జరిగింది. రోడ్స్, డ్రైన్స్ అన్ని ప్రతి వార్డులో కూడా పని మొదలు పెట్టున్నాం. రాబోయే రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెన్ని ఇంకా అభివృద్ధికి తీసుకెళ్తాం. అలాగే మన ఎంపీ గారి సహకారంతో మొన్న మనం వైడనింగ్ చేసుకున్న రోడ్డు కూడా ఎనిమిది కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఆ రోడ్ కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు, కానీ వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆ రోడ్ని బాగు చేయండి అని చెప్పి మాకు సహకరించినందుకు అత్యవసర అత్యవసర నిధులతోటి ఎంపీ గారిని కోరగా ఎనిమిది కోట్లు శాంక్షన్ చేపించారు. అది కూడా తొందరలోనే మనం ప్రారంభించుకుంటాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. మంగళకట్ట దగ్గర ఉన్న శ్మశానానికి కూడా కాంపౌండ్ వాళ్ళు చెప్పున్నాం, అది కూడా త్వరలోనే చేస్తాం.
గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు గ్రాంట్ చేయడం, గ్రామ ప్రజల అవసరాన్ని గుర్తించి ప్రత్యేకంగా వారు చెప్పినందుకు హృదయపూర్వకంగా గ్రామ కమిటీ గ్రామస్తుల తరఫున మరి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.